Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel వీక్షకులకందరికీ నమస్కారం. ఈ రోజున మనం భక్తి, ప్రేమ భక్తి అంటే మనం ఇక్కడ భక్తి ఏమిటి, ప్రేమ భక్తి ఏమిటి అనుకుంటాం. రామకృష్ణుల వారు పదే పదే చెప్తారు, ప్రేమ భక్తి కావాలి, భగవంతుడి ఎడల భగవంతుడు నావాడు, నాకు చాలా దగ్గరవాడు అనేటటువంటి ఆ ప్రేమ కావాలి. ఒకసారి కేశవసేన్ ఇలాగే ప్రార్థన చేస్తూ ఆ బ్రహ్మసమాజం వాళ్ళు, ఓ భగవంతుడా, నువ్వు మాకు అవి ఇచ్చావు, ఇవి ఇచ్చావు, చక్కటి ఆకాశం ఇచ్చావు, వాయువు ఇచ్చావు, లేకపోతే చెట్లు ఇచ్చావు, ఫలాలు ఇచ్చావు, ఇట్లా అని చెప్పంటే ఆయన అంటారు, ఓ అవన్నీ ఇవ్వటంలో గొప్ప ఉంది, భగవంతుడు సాక్షాత్తు నీకు తండ్రి, బిడ్డల యొక్క శ్రేయస్సు చూడాల్సినటువంటి బాధ్యత తండ్రికి లేదా, అంచేత అలా ఎప్పుడూ ప్రార్థించకు, భగవంతుడి బిడ్డలు మనందరం, మనకి నువ్వు తండ్రి బిడ్డలకు చేయటం గొప్ప విషయమే ఉంది, అలా అనకు, ఆయన ఎడల అంత ప్రేమ ఉండాలి మనకి. మనం తండ్రి తల్లిదండ్రుల ఎడల ఎలా ప్రేమగా ఉంటామో, ఎంత మారం చేస్తామో వాళ్ళ దగ్గర, అట్లాంటి ప్రేమ ఉండాలి అని చెప్తారు ఆయన. అదే విషయంలో ఇంకా కొన్ని ఉదాహరణలు కూడా అప్పుడప్పుడు చెప్తారు కథామృతంలో. రాధాదేవి తమాల వృక్షాన్ని చూసినప్పుడు సాక్షాత్తు కృష్ణుని చూస్తున్నట్లే ఆమెకి అంత ప్రేమ కలిగేట తమాల వృక్షం చూడంగానే. అట్లాగే ఒకసారి గురు మహారాజుని ఆ బెలూన్ ఎగరేస్తున్నారని చెప్పి ఒక మైదానానికి తీసుకెళ్తారు. తీసుకెళ్తే అక్కడ ఓ వ్యక్తి త్రిభంగిగా నుంచుని ఉంటాడు. అతన్ని చూసి వెంటనే కృష్ణోద్దీపన కలిగి ఆయన భావసమాధిలోకి వెళ్ళిపోతారు. ఆ విధమైనటువంటి ప్రేమభక్తి, దాన్ని ప్రేమభక్తి అన్నాం, అది కావాలి అంటారు. అలాగే చైతన్య మహాప్రభు ఉదాహరణ ఒకటి చెప్తారు. ఆయన ఒక గ్రామం గుండా వెళుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి మట్టితోనే ఖోల్ అనేటటువంటి వాయిద్యం తయారు చేస్తారని తెలిసిందట. ఈ గ్రామంలోనే ఆ ఖోల్ అనే వాయిద్యం చేసేటటువంటి మట్టి ఇక్కడి నుంచే తీసుకుంటారని తెలిసి ఆయన భావపరవశుడై ఆ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారట. అంటే ప్రేమ, ఆ భక్తి అనేది అంత ప్రేమతో కూడి ఉండాలి. దీనికి ఇంకో చక్కటి కథ కూడా మనం చెప్పుకోవచ్చు. ఓసారి కృష్ణ పరమాత్మకి బాగా తలకాయ నొప్పి వచ్చిందట. తలకాయ నొప్పి వచ్చి దీనికి ఔషధం ఏమిటి, ఎన్ని ఔషధాలు వాడినప్పటికీ కూడా అది తగ్గలేదు. అప్పుడు ఆయన అన్నట్ట, నాకు పరమభక్తుడైనటువంటి వాళ్ళ యొక్క పాదధూళి నేను శిరస్సును ధరించినట్లయితే నాకు ఈ వ్యాధి తగ్గుతుంది అని చెప్పారు. అంటే అప్పుడు నారదుడు నారదుడు అనుకుంటున్నాడు అప్పటి వరకు, నేను నిరంతరం నారాయణ నారాయణ అని జపం చేస్తూ ఉంటాను, నాకన్నా భక్తుడు ఎవరు ఉంటారు, నేనే గొప్ప భక్తుడిని అనుకుంటున్నాడు. అయితే నారదుడు, నారదా నీ పాదధూళి అనేసరికి వెంటనే అమ్మో పరమాత్మ మీకు నా పాదధూళి మీ శిరస్సును పెట్టడం అనేది అపచారం, నేను ఇవ్వను అన్నట్ట. అంటే ఇక్కడ భక్తే ఉంది కానీ ప్రేమ భక్తి లేదన్నమాట. అప్పుడు అందరూ చాలామంది ప్రయత్నిస్తే పరమాత్మ అనే ఉద్దేశంతో కృష్ణుడికి ఎవరు కూడా పాదధూళి ఇవ్వటానికి సిద్ధపడలా. అప్పుడు సరే బృందావనం వెళ్ళి అక్కడ గోపికలు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా పరమభక్తులేమో నా భక్తులేమో చూసి వాళ్ళ పాదధూళి తీసుకురమ్మంటే అక్కడికి పోయి కృష్ణుడికి ఇలా తలనొప్పి వచ్చింది అని చెప్పంగానే వాళ్ళందరూ విలపిస్తూ అయ్యో అట్లాగా నా పాదధూళి తీసుకోమంటే నా పాదధూళి తీసుకోమని ఎవరికి వాళ్ళు ముందుకు వచ్చారు. వస్తే ఇందులో ఎవరు పరమ భక్తులో తెలియదు, మళ్ళీ మాటి మాటికి ఒకళ్ళ తీసుకెళ్ళటం ఏమిటని ఒక చీర పరిచి అందరూ కూడా దాని మీద నడిచారట. నడిచి వాళ్ళందరి యొక్క పాదధూళి ఓ మూటల్లే కట్టి పంపించారు. అది కృష్ణ పరమాత్మ శిరస్సును ధరించంగానే ఆయన యొక్క తలనొప్పి తగ్గిపోయింది. ఇది ఒక రకంగా నారదుడికి గర్వభంగం. నారదుడు అనుకునేవాడు నాకన్నా గొప్ప భక్తుడెవడు అని చెప్పి. ఆ గర్వభంగం చేయటానికే ఈ కృష్ణ పరమాత్మ ఆ తలనొప్పి వచ్చినట్టుగా నటించాడు, అంతే తప్ప ఏం లేదు. అట్లాంటి గోపికలకు ఉన్నటువంటి ప్రేమ భక్తి కావాలి అని చెప్తారు రామకృష్ణుల వారు. మనం కూడా మామూలు భక్తితో ఏదో అగరత్తులు వెలిగిస్తాం, పళ్ళు అక్కడ పెడతాం, ఫలాలు పెడతాం, నైవేద్యం పెడతాం, అది సాధారణమైనటువంటి భక్తి. అట్లా కాకుండా భగవంతుడు నావాడు, నా సొంత మనిషి. తల్లి దగ్గర ఎట్లా అయితే మనం మారం చేయొచ్చో ఆయన దగ్గర అట్లా మారం చేయొచ్చు, ఆయనతో మాట్లాడవచ్చు, ఆయన డిమాండ్ చేయవచ్చు అనేటటువంటి అంత ప్రేమ, అంత ఇంటిమసీ కావాలి భగవంతుడితో. అప్పుడు ఆ వ్యక్తి యొక్క బాగోగులన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. అట్లాంటి ప్రేమ భక్తిని మనం అలవాటు చేసుకోవటానికి ప్రయత్నిద్దాం. నమస్కారం.